వాతావరణంలో మార్పులు మళ్ళీ మొదలయ్యాయి.
వాన, వీడని వాన.
వాన ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియనట్టు ఉన్నటువంటి పరిస్థితి. చిరు వ్యాపారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రేపు ఎల్లుండో కూడా మళ్ళీ తుఫాన్ అంటున్నారు. ఆ తుఫాను కూడా మళ్ళీ బలపడితే రోడ్డు పక్క వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న బడ్డీలు పెట్టి వ్యాపారం చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. చాలా చిన్న చిన్న వ్యాపారస్తులందరూ నిరుపేదలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆటో వర్కర్సు, ఆటోలు తోలేవాళ్ళు, తర్వాత రిక్షా తొక్కేవాళ్ళు, ప్లాట్ఫామ్ పెట్టేవాళ్ళు, తోపుడు బళ్ళ మీద వ్యాపారం చేసుకునేవాళ్ళు, ఇలా రకరకాలుగా ఉండేటువంటి చిరు వ్యాపారులంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ గురించి మనం ఏదైనా ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయి, ఇంకా సహకరించాలి. వాళ్ళు కూడా ఒక వారం రోజుల పాటు వ్యాపారం ఉండే పరిస్థితి కూడా ఏమీ కనపడటం లేదు. వాతావరణ శాఖ ఎప్పుడు అప్పుడు హెచ్చరిస్తుంది. కానీ ముందు ఏంటంటే ప్రాణాలు రక్ దక్కించుకోవడం అనేది ముఖ్యమైనటువంటి ఇది.
మూడు వందల.
మన వ్యాపారాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా దాన్ని భర్తీ చేసుకోవచ్చు లాస్ని. కానీ ప్రాణాలతో ఉండాలి కదా, ఆరోగ్యంగా ఉండాలి కదా. అందుకని వర్షాలకు తడవకుండా, ఆరోగ్యం పాడవకుండా, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటే ఈ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉంటే, వాతావరణ శాఖ వారు చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మనం కూడా మంచి రోజులు వచ్చినప్పుడు, కాలం కలిసి వచ్చినప్పుడు మనం కూడా వ్యాపారాలు చేసుకోవచ్చు. దాని గురించి ఎదురు చూస్తూ ఉండాలని మనవి. అందరికీ నమస్కారం.